ఏందే గాడికెళ్ళి వచ్చి కాళ్ళు చూపెడతాను మొక్కు అంటావు ఏంది దాన్ని?
ఏమో మరి మొక్కనానే.
ఒకసారి నా కాళ్ళ దిక్కు చూడు,
కాళ్ళని చూసి ఏం చేయమంటానువే?
ఇటు చూడు, నాకు మట్టెలు లేవు.
ఎన్నిసార్లు వేయించమంటావు మట్టెలు? ఏమైనాయి నీ మట్టెలు? మొన్న వేయించగానే ఆడదాని రీతి లేదు, మట్టెలు కాపాడుకునే తెలివి లేదు. మట్టెలు చూడు అని అత్తకు చూపెడతాంది, మగవాడికి చూపెడతాంది.
మొన్న నేను నెల కింద చెప్తుంది కానీ మంచి రోజులు అన్నాక మళ్ళీ ఏడ ఓడగొట్టుకునే నేను ఓడగొడతాను, నేను చెప్తాను ఒకటగా ఇదే పని.
అవి పోతే నేనేం చేయాలి? పోయేటికి నేమన్నా అడ్డమా? ఊకే నన్ను పట్టుకొని ఎడతారు.
అవునే, పోయేటికి నేను అడ్డం అంటాను, నీ కాలు మీద మట్టె నీకు సోయి ఉండదా? ఇప్పుడు మళ్ళీ ఎన్ని అయితే నీకు మట్టెలు కావాలి? తులానా పదకొండు వందల యాభై రూపాయల ఎండి. ఇప్పుడు మళ్ళీ నీకు రెండు తులాలు కావాలి. మొన్న తులన్నర వేయించినాము, చేయించినప్పుడు అలా వడగొట్టుకరా. పోయేటికి నేను అడ్డమా? నీ కాలు మీద మట్టె నువ్వు సోయి కొద్ది చూసుకోవాలి, నాకు లూజ్ ఉన్నాయా కుత్తే ఉన్నాయా అని. పోయిన వాళ్ళ చిట్ట చూపించుడు అత్తకు మగనికి అల్కగా. నీదేం పోతుంది, చేయించడానికి మేము ఉంటుంది.
మరి ఏమంటారు? నాకు చేపిస్తారా చేపియరా? రేపటి ఎల్లుండి మంచి రోజులు ఉన్నాయట.
సరే చేపిద్దాం అవ్వా, ఈసారి చేపిస్తా. ఆ ఏళ్ళకున్న మాటలకు ఊసిపోకుండా మొదలు కొడుతుంది, లేకపోతే ఊకే ఓడగొట్టుడు ఇది.
మంచి పని రా, గట్టినే చెయ్యి.
నా ఈ కాళ్ళు ఉంటాయా ఊతాయా?
మరి కాలుంటే ఆ ఉత్తా పడుతుంది, పోడగొట్టా పడుతుంది చేపించినప్పుడల్లా. ఏంటి అనుకున్నా ఏమన్నా
అవి పోతే నేనేం చేయాలి? ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వేం చేయాలి అనకే ఇంత సిగ్గానే లేదా అనటానికి. ఆడిది కాలుకు మట్టి ఉందా లేదా, నా చేతికి గాజుందా లేదా చూసుకోదా?
అంతే మొదలు
నేనేం చేయాలి అల్కగా నేనేం చేయాలి అంటుంది. వాళ్ళని చూస్తే పోళ్ళకు కాలుకు మట్టి ఉండదు, చేతికి గాజు ఉండదు అవ్వ అన్నట్టుగా మెదల వాడుతుంది.
సరే మా చెప్పి తేడా కంతి పోయా బాయ్ పో, ఇది ఒకసారి చెప్తా పో, ఏడో పోన్నాడు ఎప్పుడు మాటలు
ఆ మొలలు కొట్టి అదే పని చేయి.
అంతే ఎత్తగా పో.
ఏది ఎందుకు నాడలు కొట్టినట్టు మంచిగానే ఉంటాయి కొట్టి.
కొట్టితా నా కాదకు మౌలలు.
బరే బరే
మంచిగా మాట్లాడేద్దామా నువ్వు?
అదేంది
ఏహే
ఒక్కసారి అన్న మీ అవ్వ చేయించదు కానీ ఇంకా మంచిగా మాట్లాడత్తమ్మా అంటుంది.
ఇప్పుడేం చేపిస్తుంది మా అబ్బా? పెళ్ళి కాక పెళ్ళి అప్పుడు చేపిస్తారు, ఇప్పుడు చేపిస్తుందా?
ఇగో మా అత్తగారు లగంలో వేయించిన మాటలు ఇవి కాపాడుకుంటుంటాయా? ఎట్లుంటాయి?
మీ అత్తగారు అంటే మంచోళ్ళు కాబట్టి దిట్టంగా మంచిగా చేపించిళ్ళు. మరి మా అత్తగారు ఉన్నారు ఇక ఏదో బంగారంతో చేపించినట్టుగా ఎండుతో చేపించుకుంటా అవి గిత్తంత బుత్తంత బుత్తంత చేపిస్తాళ్ళు, లూజు టైటు. ఇక పోవా పొమ్మంటే
ఏ టైప్ అయితే అటేనా అనే మాట్లాడు. మూడు తులాలు ఒక్క చేయించిందంటే ఏమన్నదే మోటు ఉంటాయి, మీరు వెనకట పెట్టుకుర్రు కానీ నేను పెట్టుకోను అనలే నువ్వు. గంట వద్దా ఆయన మనిషికి?
నువ్వే సన్నం చెప్పి కానీ ఎందుకు మళ్ళీ కానీ రిత్తునే.
చూడుగా
గంత సన్నం చేపియమన్నా నేను?
చూడు.
నువ్వు కూడా బాగా మాట్లాడతాను.
సరే ఇప్పుడు ఏం లేదు, దీనికో దగ్గర దానికో దగ్గర చేపిస్తాం, క్లియర్ చేపిస్తావు నీ ఊకరాసరా.
అద
పోని
మొలలు కొట్టురా,
కిలో చేపించాని పైసలు మీ దగ్గర ఉంటే ఇక ఆగుతారా?
మొలలు కొట్టు. కిలేందుకు మూడు తులాలు ఒక్క చేయించి మొలలు కొట్టురా.
ఆ ఊకే ఊ అంటా అంటే మొలలు కొట్టు మొలలు కొట్టు అంటారు.
మరి ఆనే కిలో చేయించుతా అంటే అబ్బో మీరు కిలో చేయించుతారు అంటున్నావు, మరి కిలో చేయించుతా పెట్టుకుంటావా? చేయించురా, కిలో చేయించురా ఒక్క కిలో ఎట్లయితే అట్లా.
చేసేటోడే చేయడు కిలా.
సరే తీ అవ్వ, అయితే అది ఏమవుతున్నాయి ఈ దంతుడు కానీ మా చెప్తున్నాను సపరేట్ నుండి పో.
ఏం చేయించుర్రా? మనం ఇదివరకు నాలుగు సార్లు చేయించినాము, ఇప్పుడు వాళ్ళు అవనే చేయించుద్ది. అటు ఎవరు వేయిన వాళ్ళని కాలుకు మట్టెలు లేవు కదా పిల్లగా అన్నవాళ్ళు ఇటు వచ్చింది ఈ పిల్ల.
ఎవరో ఏమో చెప్పుడేంది నాకు నాకు తెలియదా? ఎన్ని రోజులను కాళ్ళకు మాటలు లేకుండా ఉండాలా నేను?
ఇగో నీకు తెలియని ఎవరన్నా చెప్పని మాకేం కాదు, నువ్వు మీ అవ్వని చేయించు అని ఈసారి మేము నాలుగు సార్లు చేయించినాము, చేయించలేదు ఏం లేదు, చేపించలేదు.
చేపియారు కదా నాకైతే. సరే మా అవ్వనే చేయించమంట.
నీదేం పోతుంది అదేం పోతుంది, చేయించుడే చేయించుడే అంటాడు.
ఓ చేయించమంట, మా అవ్వ చేపిస్తుంది మాగా.
అయితే అయితే ఓలో ఒకరు చెప్తారు, లొల్లి పెట్టుకోకురే.
ఏ చేపిస్తుంది, చేపించుకుంటా పోతా.
అలా అవనే చేయించుద్ది, చేయించుకోను.
ఓ బాగా మీ కురికొత్తారు. మా అవ్వగారే చెప్పి అన్న. సరే సరే మీ సంగతి ఎట్లా చెప్పాలో నేను గట్లనే చెప్తా చూడు. కత్తలు బాగా పడతారు.
ఓ అదినే ఎటు పోతున్నావు?
ఏం లేదు పిల్లగా, ఈ దుకాణం దాకా పోయేత్తా.
ఏమో గులుక్కుంటా పోతావు అదినే, ఇంటికాడ ఏమన్నా అయింది ఏంది?
మరి లేకపోతే ఏంది పిల్లగా, యొగ్గి కాళ్ళు చూడు, మట్టెలు లేవు, పోయినాయి పోయినాయి. షేపి అంటే మీ అవ్వగారు చేపిస్తారు పో, ఎన్నిసార్లు చేపియాలి నీకు అని ఎల్లగొట్టిరు నన్ను.
అయ్యో అదినే, ఇక మట్టె లేక తిరగకు, అన్నయ్య చచ్చిపోయినట్టు అవుతుంది.
షేపేమంటే చేపిత్తలేడా మరి? మరి ఇన్ని రోజులు బట్టి నాకు మట్టెలు లేవు కదా పిల్లగా, చచ్చిపోలేదు కదా మరి.
నీ బుద్ధి మంచిగా లేదు అదినే, అన్న పోవాలని కోరుకుంటున్నావు ఏంది?
అగో గట్లంటే మరి షేపి ఉంటే చేపిత్తలేరు పిల్లగా. వాళ్ళ అవ్వ గట్లనే ఉన్నది, ఆయన గట్లనే ఉన్నాడు.
భలే ఉన్నావు పో.
ఇక నేను పోతానా, ఎండ మస్తు కొట్టి పాడైతాను.
ఉమ్.
సెల్ల ఎటు పోతున్నావు ఎండలా?
ఏం లేదన్న, మట్టలు చేపించుకొని పోతాను అవసరం ఆయన దగ్గరికి.
బాగా చెప్తే బాగా చెప్పియాడా?
ఏం చేపిస్తాడు ఇగో చూడు, ఎన్ని రోజులు అయ్యి మట్టలు లేకుండా తిరగబట్టి
బాగా చెప్తే చెప్తాడు, చేపిస్తాడు.
మాగా చేపిస్తాడు. వాళ్ళ అవ్వ ఆయన ఇద్దరు కలిసి మీ అవ్వగారు చేపిస్తాడు. పోనీ ఎల్లగొట్టి
సెల్ల ఇంటికి ఎలా కొట్టిరా నేను? నేను బాగుతాను చెప్తుంది, చేపి అని చెప్తుంది మట్టెలు.
చెప్తే ఏడినట్టున్నాడు అన్న. ఆయన చేపియాడు, ఏం చేపియాడు. నేనే చేపించుకొని పోతిగా. వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ ఎట్లా చెప్తే అట్లనే వింటాడు ఆయన. పోతానన్న, పోయేస్తా మళ్ళీ.
సరే ఆ బా సెల్లకి మట్టలు చేపిస్తుంది.
చేపిస్తావా లేవురా నువ్వు కట్టా పడితే పైసలు ఉండద్దా?
ఏమో సెల్లె ఏడ్చుకుంటూ పోతుంది, బాగానే పడతాయి బా పైసలు. ఒక రెండు వేలు అయితే అయిపోతాయి. చేపి ఏడ్చు ఏడ్చుకుంటూ పోతుంది సెల్లె.
ఇవరు కట్ట మూడు జత చేయించిన ఏం చేయమంటావు? ఉంచుకుంటలేదు, పోడగొడుతుంది. రెండు వేలు పెద్ద ముచ్చటేం కాదు.
పోయేటప్పుడు పోతే ఉన్నప్పుడు ఉంటాయి అని ఇప్పుడు చేపి బాగా పడుతుంది సెల్లె. రెండు వేలు బాగా ముచ్చటే కాదు. అబ్బా చేపి.
ఏ నేను చెప్పా దాని ఇస్తాం. ఇవరకు నాలుగైదు సార్లు చేయించిన నేను చేయించాను.
ఓ అన్న నువ్వు ఇటు రాయే, రే ఊకుందా,
ఏంద్రా
రే ఊకో ఒకసారి.
చెప్పలేవురా ముచ్చటేందో.
కాదు గాదినకు మట్టలు చేపిస్తే ఏమవుతుంది?
చెయ్య ఇదేం మంచి నీతోటి కూడా చెప్పిందారా?
గిట్లా గులుక్కుంటా నడుచుకుంటూ పోతుంది. ఎటు పోతున్నావు అది అంటే ఇగో మీ అన్న కాళ్ళకు మట్టలు చేపిత్తలేడు, లొల్లు పెట్టుకున్నా పోతున్నా అని అట్టి కాళ్ళతో నడుస్తుంది. ఇంకా చేపిస్తే ఏమో నేను భలే చేస్తావు.
అరే చేపించిండ్రా, ఏం చేయాలో ఊక పడగొట్టుకుంటుంది. ఎందుకని చెప్పాను వీడికి నాలుగు జతలు వచ్చినాయి, దీంతో ఐదు
ఏ పోగొట్టుకున్నా కానీ చేపియాలి, ఎందుకంటే కాళ్ళకు మట్టలు అయిపోతే ఎట్లుంటుంది చెప్పి.
చేపిస్తారా? నాకు తెలియదారా తమ్మ,
అదేదో చేపిచ్చే తొందరగా చేపి, తొవ్వంటి వంగ అందరికి చెప్పుకుంటా పోతుంది.
అందరితో చెప్తుందా? గాడ కూడా చెప్పింది దాంతో ముద్దనుకుంటుంది ఆ సంగతి.
ఉండు బెండు తర్వాత కానీ అంత తోపంటి వంగ తిట్టుకుంటా పోతుంది. అదే ముచ్చట ఊళ్ళు ఇజ్జత్ విక్తుంది. సపరేట్గా పోయి చేపిపో తొందర.
చేపిస్తావు. ఏం మనిషి తయారైందో అర్థం కాదు.
ఏం కావాలమ్మా?
మట్టలు చేయాలన్నా.
మట్టెలా అన్న? మట్టెలు వేసారట
మట్టెలా? ఓకే. ఎంత వెయిట్ అమ్మా? ఎంత తీసుకుంటారు వెయిట్?
ఒక రెండు తులాలల్లా.
రెండు తులాలా? ఓకే.
ఎంతున్నది వెండి రేటు?
పదకొండు వందల అరవై ఉందమ్మా.
అబ్బో బాగానే ఉన్నది కదా.
రేటు బాగా పెరుగుతుందమ్మా.
సరే అయితే మే రెండు తులాలలో చెయ్యాలి. డిజైన్లు ఏమన్నా ఉన్నాయా?
డిజైన్ చూపించారు ఉన్నాయా?
అన్న. మొన్న చేసిన డిజైన్ ఉన్నాయన్న?
చూపించారు, చూపించేసి బాగుంటుంది.
ఇంత సన్నమతే ఏంది?
కొంచెం ఎక్కువ వస్తాయమ్మా, ఏం కాదు.
సరే మంచిగా ఉన్నాయి, ఇవి చేసేయరు,
ఓకే, కొలత వేసుకుంటున్నా.
తీసుకో, కొలత తీసుకో.
కొంచెం మంచిగా చేయరు మరి.
మంచిగా చేస్తావా అమ్మా?
ఘోరం చేపి చేపిన కానీ నువ్వేమని చెప్పినా ఊళ్ళో అందరికీ
నేనేమని చెప్పినా? ఏం చెప్పినా?
మట్టలు చెప్తానని చెప్పినాడు కానీ ఊళ్ళో అందరికీ అందరు నన్ను అడిగి ఏం మనుషున్నారు అక్క మట్టలు చెప్తలేవు అని తిట్టబట్టి.
అవును మరి చేపించినావా? మరి చేపిస్తా అన్నావా? నాకేమన్నా మీ అవ్వగారు చేపిస్తారు పో అని ఎల్లగొట్టినావు కదా.
ఆ ఇంట్లో వాళ్ళు చేపించిన పొడగొట్టుకుని పట్టుకుప్పుడు అంటున్నావు.
ఏ ఊరికొచ్చావా పెద్ద మీది ఊరికొత్తానవేంది నాకు అర్థం కాదు.
మరి మంది కట్టనా చెప్పుడు?
ఇంకెట్లా చెప్తారు మరి? చేపిస్తానా నువ్వు? చెప్పకుండా ఏం చేస్తారు?
ఇది ఇలువ తీసి ఆడిదిరా, ఇలువ తీసి ఆడిది.
అరే ఈడబట్ట ఆడదాకా నన్ను అడుగుడు మంది మట్టలు
చేయించినప్పుడు
అబ్బో బాగానే ఉన్నావు ఇక నీకు.
చెప్తున్నా అని.
చేయించినప్పుడు మంచోడు, చేయించకపోతున్నావు చెడ్డోడా? అందరితో చెప్పేచ్చినావా? మందేనా నీకు చేయించేది? భలే రద్దు చేసి ఆడదాని ఉన్నట్టున్నావు పో.
నేనెందుకు చెప్పినా? నేనే చెప్తానా ఏం పని లేదు నాకని. తోపంట బాగా ఏమైనా పిల్లని కాళ్ళకు మట్టలు కనిపిస్తలేవు గట్లనే తిరుగుతాయంటే చెప్పిన, చేయించమంటే చేయించలేరు అని చెప్పిన. దానికి ఏమున్నది ఉన్నదే చెప్తున్నా, లేదేమన్నా చెప్పినా నేను?
చేపియలేదా అని మంది అందరూ చెప్పచ్చు నువ్వు. మరి చేపించినప్పుడు అడగలేదు చూపెట్టలే అందరికి మందికి. ఇలా మొగడు చేపియలేదా అని అంటున్నావు, చేపించినప్పుడు చూపెట్టినావా? బాగా మాట్లాడుతున్నావు.
వాళ్ళు అడుగుతూనే చెప్పినా, నేమన్నా కావాల్సుకొని చెప్పినా?
మరి ఆమెనే అప్పుడు ఎందుకు అడగలేదు? మంది ఒకటికి రెండు పుట్టిస్తారు. మరి పిల్లని కాలువిన కొత్త మాటలు ఉన్నాయి, నీ మొగడు చేయించిందా మీ అవ్వ చేయించిందని అప్పుడు ఎందుకు అడగలే వాళ్ళు?
ఇప్పుడు ఏమంటావు అత్తమ్మ, నేనే చెప్పినా అంటావా నువ్వు?
ఆ నువ్వే చెప్పినావు, చూడపోతే
నువ్వు చూసినావా వచ్చి? అంటే కోడలు ఏం చేస్తుంది, ఎవరింటికి పోతుంది, ఎవరికి ఏం చెప్తున్నా చూసుకుంటూనే ఉన్నావా ఏంది?
చూసుకుంటా ఉన్నా అంటే ఏమన్నారు వాళ్ళు? ఇజ్జత్ మనం తీసింది అది.
చూసుకుంటూనే ఉన్నావా అంటే అయిపోయాయి. మరి కాదా ఈ ముచ్చట అడిగిన వాళ్ళు అప్పుడు ఎందుకు అడగలే?
చూడరు పాలేదు ఏం లేదు, మీది కురకచ్చుకుంటా మాట్లాడతాళ్ళు ఇద్దరు రకం కూడి.
ఆవు జ్వరం వచ్చి మీదికే పడతా.
మట్టలు చెప్పేమంటే చేపియా శాతన కాదు కానీ మీ అమ్మగారిని చెప్పేయమని పో అని ఎల్లగొట్టిల్లు కదా. ఇప్పుడు మంది చెప్పినావా గింది చెప్పినావా అంటావు.
నిన్నెప్పుడు వెళ్ళగొట్లే, నువ్వే ఉరుకుతీవి.
నువ్వే ఉరుకుతుంది, మా వాళ్ళు చేయించుతారు ఏంది, మీరు చేయించకూడదు అనుకుంటా
బట్టలు చెప్తా చెప్పా అనుకుంటే నువ్వే ఉరుకుతీగా.
మీరు అనలేదా మీ అమ్మగారు చేపిస్తారా అని అనలే?
అన్నాం. ఒకసారి అన్న మీ అవ్వ చేయించినాదే అన్నా మరి
పెళ్ళప్పుడు చేపిస్తారు, ఊకే చేపిస్తారా ఇక?
చెప్పారా ఊరికే?
మరి ఊక కూడా కొట్టుకుంటావు నువ్వు ఇక.
అగో
సరే మీ అవ్వగారు పెళ్ళాడి చేపించారు అంటున్నావు, మరి ఊళ్ళో చెప్పుకుంటున్నా ఇజ్జత్ మనం తీస్తున్నా.
ఊర్లో ఇజ్జత్ మనం పోయిందని వచ్చి తిడతానవు కానీ మరి ఇప్పటికైనా చేపిస్తాపా అంటానవా?
నేను చెప్పా ఇజ్జత్ మనమైనా గడికలు చెప్పితేనే ఉండు.
ఉండు నువ్వు అట్లనే ఉండు, నేను కూడా ఇట్లనే ఉంటా. రోజు ఇజ్జత్ మనం పోతాంటే మంచిగా అనిపిస్తుంది నీకు.
పోన్
చేయించలేదు ఏం లేదురా, అది తీసి నిల్వ మళ్ళీ తిరిగేస్తుందా మనకేమన్నా? వాళ్ళు అవ్వనే చేయించాలి, మనం చేయించడం అవసరం లేదు.
సరే
ఈడబట్ట ఆడదాకా చెప్పింది అందరు.
అందరికీ చెప్పుకుంటా చెప్పుకుంటా వచ్చింది ఆడ పొడుగుతా పై నీళ్ళు వస్తుంది ఇప్పుడు మాకేమన్నా
అబ్బో ఇక బాగానే అయినట్టే ఇక.
అయినట్టే.
అన్ననే పో అన్నం ఆకలి అవుతుంది
చేయించు అనుకో.
ఏ పా వేసుకొని తినిపో, అన్నీ తిన్నాడు అన్నీ మటలు చెప్పి శాతం అయితే లేదు కానీ అన్నీ చెప్పి వేసుకురాపోయి అంటాను.
నాడు, ఆకలి అవుతుంది నాడు.
ఎన్ని రోజులు ఉంటాను ఇట్లనే ఉంటుంది నేను.
ఓ అమ్మ ఉన్నారా?
ఓ అమ్మ ఉన్నారా? సప్పుడు ఎత్తలేరు ఏంది వీళ్ళు?
ఇంకనే ఉన్నారు.
మరి సప్పుడు ఎత్తలేరు.
ఉన్నా ఉన్నా.
ఇగో అమ్మ మట్టలు తీసుకొచ్చిన.
అది ఇట్రా. చేసినావా? మంచిగా చేసినావా?
మంచిగా చేసిన అమ్మ.
మంచిగానే చేసిరుగా. పట్టుకో, మంచిగానే ఉన్నాయి.
ఎప్పుడు పోయినావు, ఎప్పుడు కొలిపిచ్చి వచ్చినావు? మరి ఇప్పుడు పైసలు ఎవరు ఇస్తారు? ఆయన మట్టెలు తెచ్చిండు.
ఇంకెవరు ఇస్తారు? మీరే ఇస్తారు.
మీ లొల్లి తర్వాత పైసలు తీయరి
నీకు వాళ్ళు చెప్పారు వాళ్ళే ఇస్తారు పైసలు అడుక్కో. ఇంకేం తెచ్చినావుగా మట్టెలు.
మేము ఎందుకు ఇస్తాం? తల్లిగారింటికి అయింది, నేను ఆయనే వేయించుకొచ్చుకుంటా అనుకుంటా అయింది. మేము ఎందుకు ఇస్తాం? అవునచ్చా, అప్పుడు తల్లిగారింటికాడ వేయించుకొచ్చుకుంటాను పోలేదా? మరి ఇయ్యద్దా? అంత పొడుగు ఇంత పొడుగు ఇంత పొడుగు చెప్తారు అవ్వగారు అంటే. వీడికి వచ్చి వేయించుకొని మళ్ళీ మమ్మల్ని బాధిస్తుంది.
అమ్మ. మా పైసలు ఇయ్యమ్మ.
ఈయనుండగా నేను ఎందుకు ఇత్తా పిల్లగా?
ఇదేంది మీరు కాలు కడితే మెడకెడతారు, మెడకెడితే కాలు కెడతారు మీరు.
ఇయ్యి,
ఏడికెళ్ళి చెప్పచ్చిన నువ్వు ఇంకే నేను ఇస్తా.
మీ
చక్కగా పైసలు ఇచ్చి పంపు.
నువ్వు అప్పుడు బుర్బుర్న కాకపోతే మేము చేయించుదాం కావచ్చు.
అబ్బా,
మా అవ్వ చేయించుతుంది ఏందనుకుంటా ఎందుకైనా
ఏ అప్పుడు ఏమన్నది మీ అవ్వ? ఏమన్నది అప్పుడు? మీ అవ్వగారు చేయిస్తారు పో అని వెళ్ళగొట్టలే నన్ను. ఇప్పుడు చేయిస్తూ కావచ్చు అని నీతులు మాట్లాడతాను.
అదేదో అదేదో కోపం నువ్వు ఉరుకుతీగా.
ఎల్లగొట్టిందే మరి. ఆగు, నేను ఎల్లగొట్టినా మా అవ్వ ఎందుకు చేయించుద్దాన్ని? నువ్వు ఈయనే ఉండను, చేయించుకొచ్చుకుంటే ఏందని ఎందుకైనా
అట్లుంటే అట్లుంటే ఏమందువు ఏమందువు?
ఏమందు సప్లా కూకుందు చేయించు నా బుద్ధి పుట్టి నేనే.
అబ్బా అబ్బో, బాగానే
అబ్బో ఇప్పుడు
మరి ఆగినావా చేసినాక నువ్వు?
చెప్పినావు తీ.
అంత పొడుగు ఇంత పొడుగు మరి తెచ్చినావు, మళ్ళీ మేమే చేయించమని వాటివి.
అదంతా పోనామని వచ్చినాక నా పని అయితే కానమ్మా, మీరు లొల్లి పెట్టుకుంటారు.
ఏ నీకు వాళ్ళు చెప్పారు వాళ్ళే ఇస్తారు పైసలు, మా దగ్గర పైసలు.
ఆగనైతే మేము ఎందుకు ఇస్తామయ్యా?
గీ గీనుండగా నేను ఎందుకు ఇత్తా పిల్లగా నీకు పైసలు? ఆయన అడుక్కో.
వీడికి మూడు నాలుగు జాతర ఓడగొట్టింది
ఇదే
చేయించిన కొద్దీ ఆరు వేలు లేదు మట్టెలు, ఆరు వేలు లేదు, ఆరు వేల దయ మట్టెలు చేయించుతా అంటే మరి ఏం చేయాలి?
చేపించడం కొద్దీ.
పోయాటికి నేను కావాలి ఉండన్నా అంటది. మేము ఇన్నిసార్లు చేయించినాం, మీ అవ్వని చేయించమని ఏంటంటే చేయించమంటే ఏంది అనుకుంటుంది అయింది. మళ్ళీ అట్టుగట్లా వచ్చింది, నిన్ను చేయమని ఎట్లా చెప్పింది?
అంటే ఇప్పుడు మేము ముచ్చటానికి వచ్చిందా మీ లొల్లి ఇంటికి వచ్చిందా అనుకుంటున్నా నేను.
ఇక ఆమె కదా స్వామిని అడుగు.
నీ పోయా తేప ఆ బిడ్డల పైసలు తేప, నీ నీ బిడ్డల పైసలు తేప.
అవ్వా పుణ్యం ఉంటుందా పైసలు?
వీళ్ళ పైసలు ఎక్కడి?
మొన్న రాలేదా అలా తీసుకొచ్చి పో.
రాలే రాలేదంటే నువ్వు పో పో అంటావు. నువ్వు ఉన్నది దేనికి మరి? గీ మట్టలు కూడా చేయించకపోతే దేనుకున్నావు?
ఇయ్యరాట పో. ఎన్నిసార్లు చెప్పారా నీకు?
ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎందుకు ఎందుకు పెళ్లి చేసినావు నీ కొడుకు నన్ను?
పెళ్ళి చేస్తే చేయించినాము చేయించినాం మరి అయ్యా మేము అన్నాం ఒకసారి మీ అవ్వ చేయించదా అన్నందుకే మావెందుకు చేయించుద్ది అన్నదని నువ్వు ఈయనే ఉంటే మేము చేయించుదాం చేయించపోదాము.
ఇవి కాదు, ఇప్పుడు మట్టలు ఊకే చేస్తారా మా అవ్వగారు?
ఏంటంటే ఓ పదిసార్లు చేయించింది నీ అవ్వ.
పెళ్ళి అప్పుడు చేపిస్తారు గంతే. అవి పోతే నేను ఏం చేయాలి చెప్పు? అవి అవి ఎక్కడ పోయినా నాకు తెలియదు. పోతే నేను ఏం చేయాలి?
మరి ఏదో నేను అన్నా మావెందుకు చేయించుద్ది అత్తమ్మ, నువ్వే చేయించి ఎలా కాకపోతే రేపు అన్నావా?
అనలేదా? ఏ నేను అనలేదా?
అన్నావా?
అన్నావు
ఏ మామ చేయించు అనుకుంటుంది అయింది అన్నావు అంటే ఎవరా?
మరి ఏ ఉన్నదంటే ఎక్కువ అన్నట్టు మానే ఉన్నది మీ వ్యాపారం.
సరే సరే మీరు లొల్లే తాపురు కానీ మరి పైసలు మీరు ఇస్తారు ఎవరు ఇస్తారు మరి? మళ్ళీ లేకపోతే మా మట్టి పట్టుకుని ఎక్కుతా.
ఈయన అడుగు పీక్తావా? సరే పీక్ పిల్లగా. ఒకళ్ళు చేసిన మట్టలు ఇంకోళ్ళు తీసుకోరు, అర్థమైందా? నీకే బొక్క.
అబ్బర గొల్లెం చల్లగా ఉండా మళ్ళీ ఒక్కది పెట్టిరా ఫిట్టింగు. మళ్ళా పైసలు తీరే ఎవరొక్కరు దేవుడు పుణ్యం ఉంటుంది. ఇంత వరించుకుంటారు ఏందా మీరు?
ఇయ్యి ఇచ్చి పంపరాదు.
నువ్వు అన్ని గిట్లనే చేస్తావే అన్నీ చెప్పరాదా పోయేటప్పుడు? ఎన్ని మరి పైసలు?
ఇరవై ఐదు వందలే చేతకులతోని.
ఎంత అంటే నువ్వు ఇస్తావా ఏందిరా?
మరి ఏమో తప్పుతా చేపించుకునే వచ్చే.
ఆహా, మీరిద్దరు అనుకోని చేయించారు కానీ నాకు కూడా నువ్వు ఇంత నటించుతానవా?
ఓ అత్తమ్మ, ఇక్కడ ఎవరు నటించటం లేరు, అర్థమైందా? నీ కొడుకు నువ్వేనా అయితే నూరు పోసేది రోజు, అందుకే గిట్లా తయారయ్యిండు.
చాలుగా తప్పడం చాలుగా తప్పడం.
నేను నూరు పోస్తే అవి పక్కకి పోతాయి, నువ్వు నూరు పోసినా నిజం, నువ్వు నూరు పోసిందే నిజం.
నూరు పోతే ఏదన్నా నూరు పోతే మంచి నూరు పోయి. అవునవును.
మరి
ఇగో ట్రా రమ్మంటే ఏంది అంటాను, కూసో.
ఏంది
ఇగో బొట్టు పెడతా, ఇగో మట్టెలు పెట్టు.
ఎన్నిసార్లు పెట్టాలి మెట్టలు నీకు? ఇవరకు రెండు మూడు సార్లు కొట్టినావు, ఊకేదే పని ఇక.
నాకు నేనే పెట్టుకోవాలి, నా అట్లా పెట్టుకోవద్దట. పెట్టు, ఇక పట్టు
చేది మెట్ట ఓవా ఇదేందా లొల్లిగో.
ఏం లొల్లి రాయి కానీ చేయించుకొని చేయించుకునే పెట్టిగా ఆమె అన్నది జాగించుకుంటుంది కదా రా.
నువ్వు అంటే మాట్లాడతావు
పెట్టు. ఏమో
అటు అంటే ఉన్నది ఇటు అంటే ఉన్నది పెట్టిగా తప్పుద్దా?
మంచిగా పెట్టినావు.
ఆరానికి ఒకసారి ఓడగొట్టుడు, ఆరానికి ఒకసారి మొగడు పెట్టుడు మట్టెలు.
ఇప్పుడు తెచ్చుకున్నా పెట్టుకుంటాను, అయిపోయింది. ఎందుకు అట్లా మొత్తం గిలికిచ్చి గిలికిచ్చి చిలికి వాన చేస్తాను?
నీకు ఎత్తాను నువ్వు చేసిన నా కుర్చీ నా కాలు పెట్టి
యా ఊరు మీ లొల్లి గటు దర్శనం తాటేలు
కుడికాలు కట్టు.
కుడికాలకే పెడుతున్నా,
ఇప్పుడన్నా దగ్గర వత్తు మంచిగా, మళ్ళా మూడొద్దులకే మళ్ళీ ఎత్తది.
మొత్తుకో.
ఒత్తుకుంటాన తీరా ఏం గులుగుతావు అత్తమ్మ నువ్వు? అయిందేదో అయిపోయింది, ఏదో తెచ్చుకున్నా అయిపోయింది.
మరేంటి బొచ్చాడు పీర ఉంది కాదే, ఎండ ఎంత పీర ఉంది అది ఆలోచించుడు లేదా?
వీటికి ఒకటే గులుగులు గులుగుతుంది. ఎండి పీరం ఉన్నదని మట్టలు పెట్టుకోకుండా ఊకుంటా అత్తమ్మ.
పెట్టుకోకుండా ఊకుండు అంటలేనే, అది పోడగొట్టుకోవద్దని చెప్తున్నా నేను.
సరే తీ అబ్బాయి, ఇది అరదే ఇంకా అంతదా అయ్యా? ఏ ఊతగా అంతదా మళ్ళా?
ఇక మళ్ళీసారి పొడగొట్టుకుంది.